హాయ్ అండి అందరికీ, hello Sri YouTube channel subscribe చేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసి వెహికల్ యొక్క ఎన్ఓసి అనేది మనము మీ సేవలో ఎలా అప్లై చేయాలో చూద్దామండి. ఈ వీడియో ఈ వీడియో గురించి మీకు ఆల్రెడీ ముందే తెలిసినట్టుంటే స్కిప్ చేసేయండి. ఒకరు తెలియకపోతే మాత్రం వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. మనకు ఆర్టీఏకి సంబంధించి నెంబర్ ఆఫ్ సర్వీసెస్ అనేది ఇందులో ఉంటాయి. మీకు ఇంతకుముందు ఫర్దర్గా వీడియో కూడా నేను తీసి ఇవ్వడం జరుగు తీసి ఇవ్వడం జరిగిందండి. కానీ ఆ ఎన్ఓసి అనేది మనకు ఇందులో ఆన్లైన్లో ఉండదండి, అది మీ సేవకే ఉంటుందండి. ఆ ఎన్ఓసి సర్టిఫికేట్ అనేది మనం అదర్ స్టేట్స్ అనేది దాటినప్పుడు, ఆ వెహికల్స్ మనం అమ్మినప్పుడు కానీ కొన్నప్పుడు కానీ మనకు ఎన్ఓసి సర్టిఫికేట్ అనేది కంపల్సరీ మనకు అడగడం జరుగుతుంది. ఈ ఎన్ఓసి సర్టిఫికేట్ అనేది మనము డిస్ట్రిక్ట్ చేంజ్ అయినా కానీ ఎన్ఓసి అనేది అడగడం జరుగుతుంది. ఈ ఎన్ఓసి సర్టిఫికేట్ అనేది రెండు రకాలుగా ఉంటుందండి. ఇది ఆర్టీఏ దాంట్లో ఎన్ఓసి వేరే ఉంటుంది, ఇది డిస్ట్రిక్ట్ చేంజ్ అయినప్పుడు ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అడుగుతుంది. ఇంకొకటి హెవీ వెహికల్స్ అనేది ట్రాన్స్పోర్ట్ వెహికల్ అనేది మనకు బార్డర్ దాటినప్పుడు కానీ స్టేట్ దాటినప్పుడు కానీ ఇంకో ఎన్ఓసి అనేది ఉంటుందండి. ఈ ఎన్ఓసి అనేది మనం మీ సేవలో ఎలా అప్లై చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా మనం మీసేవ లాగిన్ చేసినామండి. మీసేవ లాగిన్ చేసిన తర్వాత అందులో పోలీస్ సర్ఫి పోలీసు అని చెప్పేసి వెరిఫికేషన్ చేస్తే ఇక్కడ మనకు ఇష్యూయన్స్ సర్టిఫికేట్ ఉంటుందండి. ఈ ఇష్యూయన్స్ సర్టిఫికేట్ ఎంట్రీ చేసిన తర్వాత మనకు ఇంకొక పాపప్లో మనకు ఒక పేజ్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, police issuance certificate government of Telangana Meeseva portal. ఓకేనా అండి. ఇందులో మనకు నంబర్ ఆఫ్ సర్వీసెస్ ఉంటాయండి. ఇందులో సర్వీసెస్ కూడా నేను ఫర్దర్గా వీడియో తీసి చెప్పడం జరుగుతుంది. ఇందులో ఎన్ఓసి అన్నాం కాబట్టి ఎన్ఓసి సెలెక్షన్ చేసుకోండి. ఎన్ఓసి సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు పేమెంట్ అనేది గవర్నమెంట్ పేమెంట్ అనేది ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుందండి. ఇక్కడ ఈ ఫామ్ మొత్తం ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ నేము, వాళ్ళ సర్నేము అండ్ మేలా ఫిమేలా, వాళ్ళ యొక్క ఏజ్ ఎంత ఉంటుందో ఒక ఆప్షన్, వాళ్ళు ఏం వాళ్ళు వృత్తి ఏం చేస్తారు, వాళ్ళ ఫాదర్ నేమ్ ఇవ్వండి. ఇక్కడ ఇలా ఫాదర్ యొక్క సర్ నేమ్ అనేది ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ కిందికి వచ్చినట్టు మాన్యువల్ పెట్టండి, పోస్ట్ రాదండి, మాన్యువల్ పెట్టుకోవాలి. ఇక్కడ వెహికల్ ఏ వెహికల్ అయితే మీరు ఎంట్రీ చేస్తారో ఆ వెహికల్ నంబర్ ఎంట్రీ చేయండి. ఆ వెహికల్ యొక్క last five digit chassis number అనేది ఎంట్రీ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీ ఆధార్ కార్డు ఉన్న అడ్రస్ అనేది ఇక్కడ మీరు ఎంట్రీ చేయండి. ఇక్కడ మీ పిన్ కోడ్ ఎంట్రీ చేయండి. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేయండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనకు స్టార్ మార్క్స్ ఉన్నాయి మాత్రమే ఫిల్ చేయండి, స్టార్ మార్క్ లేని అన్ని స్కిప్ చేసేయండి. ఇక్కడ డిస్ట్రిక్ట్ కమిషనరేట్ మీది ఏమొస్తుంది పెట్టుకోండి. ఇక్కడ ఎస్ఎన్ పెడితేనే మీకు పోలీస్ స్టేషన్స్ అనేది డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. లేకపోతే నో పెడితే కాదండి, కంపల్సరీ ఎస్ పెట్టుకోవాల్సిందే. పెట్టుకున్న తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ కొట్టగానే మీకు పేమెంట్లోకి వెళ్ళడం జరుగుతుంది. దీనికి కావాల్సింది రెండు ఐడి ప్రూఫ్స్, అప్లికేషన్ ఫామ్ అనేది కంపల్సరీ కావాలండి. ఐడి ప్రూఫ్స్ అంటే ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఎంట్రీ చేయాలి, కంపల్సరీ స్కాన్ చేసి పెట్టాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ అనేది ఇక్కడ మనకు మీ సేవ పోర్టల్కి వచ్చినట్టయితే ఇక్కడ డౌన్లోడ్లోకి అప్లికేషన్ ఫామ్లోకి వస్తే ఇక్కడ పోలీస్ అని ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇష్యూ సర్టిఫికేట్ అని అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేసి అప్లై చేసి మీరు ఏ పోలీస్ స్టేషన్కి అయితే పెట్టుకుర్రో ఆ పోలీస్ స్టేషన్లో ఈ ఫామ్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ఓకేనా అండి. చేసిన తర్వాత మీకు వన్ వీక్ ఆర్ టెన్ డేస్కు, working day one week or ten డేస్కు upload అయ్యి మీకు మీ సేవకు సర్టిఫికేట్ రావడం జరుగుతుంది. దానివల్ల మీరు ఎన్ఓసి అనేది పొందడం జరుగుతుందండి. ఇది noc certificate అండి. noc certificate రెండు రకాలు ఉంటుందని చెప్పినా కదండి. ఒకటి ఆర్టీఏ పోర్టల్లో బుక్ చేసుకోవచ్చు, ఈ పోర్టల్లో, ఒకటి మీ సేవలో బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎన్ఓసి అని ఉంటుంది చూడండి. ఇది ఆర్టీఏ పోర్టల్లో ఆర్టీఏ పోర్టల్లో మనం ఎన్ఓసి తీయాలంటే ఇందులో అప్లై చేసుకో ఇందులో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో బండి number, chassis number, mobile number కొట్టగానే ఓటీపీ వస్తుంది. కొట్టగానే డైరెక్ట్ డేట్ అనేది షో అవుతుందండి. ఈ డేట్కు మనం ఆర్టీఏ ఆఫీస్కి వెళ్ళి ఫోటో దిగాల్సి వస్తుంది. దీనికి మనం మీసేవలో అప్లై చేసిన దానికి మాత్రం ఫోటో దిగాల్సిన అవసరం ఏమి ఉండదండి. ఇది ఇది ఎన్ఓసి అండి. ఈ అప్లికేషన్లో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా సర్వీస్ కూడా డౌట్ ఉన్నా నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను కంపల్సరీ ఆ వీడియో మీకు తీసి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఇష్యూ సర్టిఫికేట్ అండి. ఈ మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ కింద hello Sri official blog spot అనే వెబ్సైట్ ఉంటుందండి. అందులో మంచి మంచి కంటెంట్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా మీరు విజిట్ చేసి చేయండి. Thank you అండి. జై హింద్ అండి.